Hello hi, welcome back to one more mini vlog అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే ఈ సంవత్సరం మొదటి మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇలా మార్గశిర లక్ష్మీవారాలు చేసుకుంటున్నారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో ఇది చాలా సింపుల్, ఈజీ అండి. మార్గశిర లక్ష్మీవారాలు చాలా బాగా కలిసి వస్తుంది కూడా లక్ష్మీదేవి పూజ. ముందైతే సిద్ధి వినాయకుడు పూజ చేసుకొని తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకొని అష్టోత్తరం చదువుకున్న తర్వాత కచ్చ చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. ప్రతి వారం ఒక ప్రసాదం ఉంటుందన్నమాట. మొదటి వారం పులగం, తర్వాత పరమాన్నం, పులిహోర, కుడుములు, లాస్ట్లో పూర్ణం బూరెలు చేసి ముత్తైదులకి భోజనం పెడతాం ఐదుగురికి ఐదో వారం. అండ్ ఈసారి ఫస్ట్ వారం అయితే ఇలా నేనైతే పంచామృతాలతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా అమ్మవారిని ఇలా పంచామృతాలతో అభిషేకం చేసి పూజ చేసుకోవడము. సో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.